Hi viewers, ఏ క్షణమైనా రోజా అరెస్ట్ కాక తప్పదా అంటే అవును అని చెప్పేసి అన్నారు. ఎందుకు? స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తరఫున ఆడుదాం ఆంధ్ర పేరుతో కొంత ఫండ్స్ రిలీజ్ చేశారు. అప్పుడు శాప్ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అండ్ టూరిజం శాఖ మంత్రి అయినటువంటి రోజా వీళ్ళు ఆ ఫండ్స్ నొక్కేశారు. అసలు ఆ డబ్బులు మొత్తం ఏమైనా ఎటు వెళ్ళిపోయినా ఇంతవరకు లెక్కలు లేవు అంటూ కేసు పెట్టారని, వీళ్ళు దుర్వినియోగం చేశారని చెప్పేసి విచారణ చేస్తున్న మూమెంట్లో వీళ్ళు తప్పని తేలిందని, బట్ ఇంకా ఇన్డెప్త్ వేలో మొత్తం కూడా సేకరిస్తూ ఉన్నారని డీటెయిల్స్ మొత్తం సేకరించిన తర్వాత ఎనీ టైం బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిని అండ్ రోజాను అరెస్ట్ చేయక తప్పదని చెప్పేసి అంటున్నారు. నిజమెంత అబద్ధం ఎంతంటే AP CID వాళ్ళు పోలీసులు అఫీషియల్ చెప్పే వరకు మనకు తెలియదు. బట్ ఆడుదాం ఆంధ్ర సమయంలో మాత్రం అడ్డదిడ్డంగా ఉన్నటువంటి పనికిరానిటువంటి ఎక్విప్మెంట్ ఇచ్చి కంపు కంపు అయినాయి. అదేమంటే బాగా ఆడి అవి ఇరుగుతున్నాయని చెప్పేసి ఓవర్ యాక్షన్ చేశారు. బట్ ఇప్పుడు చూస్తా ఉంటే ఏదో తేడా అయితే నాకు కొడుతూ ఉంది, రోజా అరెస్ట్ కాక తప్పదేమో.